మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకసారి ధనం నిలవడానికి లేదా వృద్ధి చెందడానికి తప్పనిసరిగా ఏదో ఒక పరిష్కారాన్ని చేసే ఉంటారు. స్వామీజీలు, గురూజీలు చెప్పే ఎన్నో వస్తువులను కూడా ఇళ్లలో పెట్టుకుంటారు. చైనీయుల ఫెంగ్షూ ప్రకారం రకరకాల వస్తువులను ఇంట్లో తెచ్చి పెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా డబ్బు మహిమ. డబ్బు లేనిదే ఏ పని జరగదు. జననం నుంచి మరణం వరకు డబ్బే శాసిస్తుంది. అలాంటి డబ్బును సాధించడం కోసం మనిషి నానా తిప్పలు పడుతున్నాడు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఎటువంటి కీచైన్ ఉపయోగించడం వలన ధనం మరియు కార్యసిద్ధి కలుగుతుందో తెలుసుకోబోతున్నాం. మన ముందు కాలంలో కీచైన్లకు చాలా ప్రాముఖ్యత ఉండేది. అప్పట్లో అందరూ సైకిల్లో ఎక్కువగా ఉపయోగించేవారు. కావున స్కూల్ పిల్లల దగ్గర నుండి తాతల వరకు అందరూ కీచైన్లు ఉపయోగించేవారు. ఈ రోజుల్లో తాళం మాత్రమే ఎన్నో రకాలతో ఆర్భాటాలతో వస్తున్నాయి. అలాంటప్పుడు కీచైన్ ఎవరు ఉపయోగిస్తారు అని అనుకుంటే పొరపాటే. ఇప్పటికీ చాలామంది వీటిని ఎంతో ఆసక్తితో కొనుగోలు చేస్తున్నారు. ఇంట్లోంచి ఏ పని మీదైనా బయటకు వెళ్ళి ఆ పని జరగకపోతే ఏదో చిరాకుగా ఉంటుంది. ఎప్పుడూ బీరువాలో అసలు కొంత డబ్బు కూడా దాచిపెట్టలేకపోతున్నాం అని బాధపడేవారు లేకపోలేదు. అయితే ఇలాంటి సంబంధిత సమస్యలన్నింటికీ పరిష్కారం విఘ్నేశ్వరుడు. విఘ్నాలను తొలగించేవాడు విఘ్నేశ్వరుడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఒక చిన్న విఘ్నేశ్వరుడి తల రూపాన్ని తయారు చేపించి అందులో నాలుగు వైడూర్యాలు జాగ్రత్తగా పొందుపరచాలి. మూడు తొండం పైన ఒక నుదుటన ఇలా చేపించి దానిని ఒక చిన్న కీచైన్ లాగా రింగ్ తయారు చేపించి దానికి పెట్టుకోండి. ఆ కీచైన్ను బీరువా లోపల పెట్టుకోండి. బీరువా తెరవగానే అది కనిపించాలి. నమస్కరించుకుని డబ్బు తీసుకోవడం, పెట్టడం వంటి పనులు చేయండి. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్లే సమయంలో కూడా ఒకసారి దండం పెట్టుకుని బయలుదేరండి. కార్యసిద్ధి జరుగుతుంది, ధనం నిలుస్తుంది. మీరు కూడా ఏమైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే ఇలాంటి ఒక కీచైన్ను తయారు చేపించుకోండి. మీ జీవితంలో శుభ సమయాన్ని ఆహ్వానించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.